యాదవ్ సంఘం గ్రేటర్ రాజమండ్రి యాదవ్ సంఘం అధ్యక్షులుగా సర్వసభ్య సమావేశం ఈవేళ మరుకుర్తి రవి యాదవ్ గారిని అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షులుగా జీటీపీ కుమార్ యాదవ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ప్రధాన కార్యదర్శిగా పడాల నాగరాజు యాదవ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే మహిళా విభాగానికి గౌరవ అధ్యక్షురాలుగా కొయ్యాన్ కుమారి గారు, అలాగే బర్ల సీతారత్నం గారు గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ప్రెసిడెంట్గా సీరా లక్ష్మీ యాదవ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ప్రధాన కార్యదర్శిగా తుల్లి పద్మావతి గారిని ఎన్నుకోవడం జరిగింది. ఉపాధ్యక్షురాలుగా అను యాదవ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ప్రెసిడెంట్గా అంటే యూత్ ప్రెసిడెంట్గా యాదవ్ యూత్ ప్రెసిడెంట్గా రాజు యాదవ్ని ఎన్నుకోవడం జరిగింది. ఉపాధ్యక్షులుగా ఉపాధ్యక్షులుగా ప్రసాద్ యాదవ్, మురళీ యాదవ్ అండి. ప్రధాన కార్యదర్శిగా చంటి యాదవ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే మరి ఈ కమిటీలో ఉపాధ్యక్షులుగా, కార్యదర్శులుగా పూర్తి కమిటీ మా అందరి సమక్షంలో కూర్చొని ఆ కమిటీని కూడా ఆ వారిని కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. దాంట్లో ఇంకా ఇక్కడ ప్రముఖులుగా ఉండి వారికి వారిని కూడా కమిటీలో తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. వారందరూ కూడా అన్యదా భావించొద్దు. ఇది ఎందువల్లంటే నలుగురు కూర్చున్న తర్వాత ఇది మామూలుగా ఇది ప్రధాన కార్యదర్శి ప్రెసిడెంట్ వరకే ఎన్నుకోవడం జరిగింది. ఉపాధ్యక్షులుగా కానీ కార్యదర్శులుగా కానీ ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ కూడా అతి త్వరలో మళ్ళీ ప్రకటించడం జరుగుతూ ఉంటుంది. గత ఎనభై సంవత్సరాల నుంచి రాజమండ్రిలో యాదవ్ సంఘం ఉంది. దానికి అనేక రకాలుగా అధ్యక్షులుగా కొనసాగిన పెద్దలు ఎంతోమంది ప్రముఖులు, వారందరికీ కూడా నాకు మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ కూడా గతించిన వారందరూ కూడా నా నమస్సుమంజ వారికి నా ప్రగాఢ సంతాపం తెలియపరుస్తూ ఉన్నాం. అలాగే కొత్తగా ఎన్నికైన ప్రెసిడెంట్లు అనేక రకాలుగా మంచి కార్యక్రమాలు చేశారు. వారందరికీ కూడా నేను వారికి అభినందిస్తూ ఉన్నాను. అలాగే ఇప్పుడు కొత్తగా నూతనంగా అధ్యక్షుడిగా ఎన్నికైన రవి యాదవ్ గారు వారిని అధిగమిస్తూ రాజమండ్రిలో ఉండే పేద బడుగు పేద యాదవులకు అందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి ఈ పదవిని ఆయన యాదవులకు అంకితం ఇస్తూ ఆయన యాదవులందరికీ కూడా పేదవారికి, ముఖ్యంగా పేదవారికి అనేక రకాలుగా, అలాగే మా మా సెక్రటరీ గారు వారు కూడా వారు లా చదివారు, వారు లాయర్గా ఉన్న కొనసాగుతున్నారు. వారు కూడా న్యాయపరమైన సలహాలు ఏమన్నా ఉన్నా, న్యాయపరమైన ఇబ్బందులు ఏమన్నా మన పేద యాదవులకు వస్తే వాళ్ళకి ఉచితంగా వారు సలహాలు ఇస్తూ వాళ్ళకి మంచి కార్యక్రమాలు చేయమని చెప్పేసి వారిని కూడా కోరుకుంటూ ఉన్నాం. అలాగే రవి యాదవ్ గారు కూడా ఒక రాజకీయ పార్టీలో ఉన్నారు కనుక వారు కూడా పేద యాదవులకి ఉపయోగపడే కార్యక్రమాలు, పేద యాదవులకి ఏమన్నా మంచి కార్యక్రమాలు చేస్తే వీరిని ఇంపార్టెంట్గా తీసుకొని వారి పార్టీ ద్వారా చేసే కార్యక్రమాల్లో వాళ్ళని భాగస్వామ్యం చేసి వాళ్ళకు కూడా ఏ పట్టాలో లేకపోతే ఓ షుగర్ కార్డో లేకపోతే ఒక ఎల్లో వైట్ కార్డో ఇటువంటివన్నీ ఇప్పిస్తూ వారందరికీ కూడా తగు రీతిని వారందరికీ కూడా సేవ చేయాలని చెప్పేసి వారందరూ మనల్ని పొంది మంచి కార్యక్రమాలు చేసి రాజమండ్రిలో చిరస్థాయిగా మీరు మంచి అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.